హాయ్ హలో అందరికీ, welcome back to our channel News Guidance. అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 50 ఏళ్ళు నిండి ఉండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఈ పెన్షన్స్కు సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలను మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 50 ఏళ్ళు నిండి ఉండి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించి ప్రభుత్వం శుభవార్తను తెలియజేసిందండి. అయితే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఈ నెల అనగా సెప్టెంబర్ నెల సెకండ్ వీక్లో నుంచి అయితే దీనికి సంబంధించిన దరఖాస్తులను చేపట్టనున్నారండి. అయితే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కు సంబంధించి వచ్చే నెల అనగా అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా అయితే ఈ పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులకు పెన్షన్లను అందచేయనున్నారండి. అయితే ప్రస్తుతం విజయవాడ పరిసర ప్రాంతాల్లో వర్షాల వల్ల, వరదల వల్ల అయితే చాలామంది ప్రజలు చాలా కష్టాలనైతే ఎదుర్కొంటున్నారు. మంది అయితే తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక, అదేవిధంగా ఉండడానికి షెల్టర్ లేక అయితే చాలా ఎదుర్కొంటున్నారండి. అయితే ఈ నేపథ్యంలో చాలామంది అధికారులు సీఎం చంద్రబాబు గారితో సహా ఆ పనిలో అయితే నిమగ్నమై అక్కడ వరదల్లో చిక్కుకుపోయిన ప్రజలను వారి యొక్క సంరక్షణ కోసం అయితే మనం సీఎం చంద్రబాబు వారికి ఏ విధంగా సహాయపడగలము అనే ధోరణిలో ఉన్నారండి. అయితే ఇలాంటి సమయం ఈ పెన్షన్ గురించి వచ్చిన ఒక మంచి లీడ్ అనే చెప్పుకో. అయితే ఆయన ఎన్నికలకు ముందు ఇచ్చిన మేనిఫెస్టోలో మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి ఎవరైతే 50 ఏళ్ళు నిండి ఉంటారో వారికి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను అందజేస్తామని తెలియజేశారండి. అదేవిధంగా అయితే దానికి సంబంధించి ఈరోజు ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక ఎవరైతే ఈ పెన్షన్కు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డులో 50 ఏళ్ళు అయితే నిండి ఉండాలండి. అలా నిండి ఉన్న వాళ్ళు ఈ పెన్షన్కు అప్లై చేసుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించి సెప్టెంబర్ నెల 15వ తారీఖు పైన అయితే దీనికి సంబంధించి దరఖాస్తులు అనేవి చేపట్టనున్నారండి. ప్రస్తుతం వరదల కారణాల వల్ల అయితే అధికారులు బిజీగా ఉన్నారండి. అయితే 15వ తారీఖు పైన అయితే మీరు మీ సమీపంలో ఉన్న గ్రామ మరియు వార్డు సచివాలయం వద్దకు వెళ్ళి అక్కడ మీరు వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ను ఇచ్చి అప్లై చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు ఈ పెన్షన్లకు గాను అర్హులైనట్లయితే మీకు అక్టోబర్ నెల 2వ తారీఖు నుంచి అయితే అందచేయనున్నారండి. ఇక ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కు సంబంధించిన డాక్యుమెంట్స్ను గురించి మనం తెలుసుకున్నట్లయితే Aadhaar card, ration card, income certificate, caste certificate, పాస్బుక్ను కలిగి ఉండాలండి. ఈ డాక్యుమెంట్స్ కానీ కలిగి ఉండి మీకు 50 ఏళ్ళు నిండి ఉన్నట్లయితే ఈ ఎన్టీఆర్ పెన్షన్కు సంబంధించి మీరు కూడా అర్హులేనండి.
సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.